ఎన్నికల సమయంలో చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను ఎంత మోసం చేశాడో ఊరూరా ఎండగడదామని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజితారెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకాని పూజితారెడ్డి మాట్లాడుతూ అబద్ధాలకు నిలువెత్తు నిదర్శనం చంద్రబాబు అని ఘాటుగా విమర్శించారు. టీడీపీ తాటాకు చప్పుళ్లకు భయపడకుండా చంద్రబాబు మోసాలను ప్రజలు ఎండగడతామని వెల్లడించారు. టీడీపీ ఆగడాలను అడ్డుకుంటూ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడమే తమ కర్తవ్యమన్నారు. అనంతరం చంద్రబాబు హామీ మోసాలపై క్యూఆర్ కోడ్ పోస్టర్లను ఆవిష్కరించారు.
నేనే తప్పు చేయలేదు, నా నిజాయితీని నమ్ముకున్నాను, న్యాయాన్ని నమ్ముకున్నాను, మనకు అన్యాయం జరగదనేది ఆయన నమ్మకం. మనందరం కూడా అదే నమ్మకంతో గట్టిగా బలంగా ఆయన బయటకు తీసుకొచ్చేంత వరకు పోరాడదాం. ప్రోగ్రామ్ గురించి చెప్పాలంటే ఇప్పుడు నేను చేసినటువంటి వాగ్దానం నాకు గుర్తుండాలి. అంటే నేను ప్రజలకు చెప్పాను కాబట్టి అది చేయాల్సిన బాధ్యత నాది. ప్రజలు నాకు గుర్తు చేయలేదు, నేను చెప్తాను. కానీ ఈరోజు ప్రభుత్వం వాగ్దానాలు ఇచ్చి వాటిని మర్చిపోయింది. ప్రజలు పాపం ఆశపడి మోసపోయారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడాలి, తెలియాలి, ఈ అన్యాయాన్ని మనం ఎట్లయినా ఆపాలి అని చెప్పి చాలా ప్రోగ్రామ్స్ చేశారు. ఇదివరకు చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ముఖ్యంగా రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అని అంటే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ సూపర్ 6, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, 15 13,000 అయింది. అది అందరికీ అందలేదు. సూపర్ 6లో అన్నీ అయిపోయాయి, ఏమీ మిగలలేదు. పెట్టుకోవడం మానేస్తున్నారు, లైట్ ఆఫ్ చేసుకుని కూర్చుంటున్నాం, కరెంటు బిల్లు ఎక్కువైపోతుందని. అటువంటి పరిస్థితికి మనం తీసుకొచ్చి దిగజార్చినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. కాబట్టి మీరిచ్చినటువంటి హామీలు మీరు ఖచ్చితంగా పూర్తి చేయాలి. మేము వదలం. మీరు మర్చిపోయినా ప్రజల్ని మీరు మోసం చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ఉండే ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్యకర్త, వైఎస్ఆర్సీపీ కార్యకర్త ప్రతి ఒక్కరు వాళ్ళకు రావాల్సిన లబ్ధి కోసం ఫైట్ చేస్తాము, వాళ్ళకి ఇప్పిస్తాము. మనం మర్చిపోకూడదు, ఈరోజు తల్లికి వందనం అరాకొరాగా వేసింది కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం పెట్టినందువల్లే, లేకపోతే ఆ ఆలోచన కూడా లేదు ఎవరికి. కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన పని కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కష్టపడి చేస్తున్నారనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ మీటింగ్ చేసేందుకు నాకు ఫస్ట్ అనిపించేది ఏంటంటే